నమస్కారం. మను కథలకు స్వాగతం. ఇప్పుడు మనం కాశీభోట్ల కామేశ్వర్రావు గారు రచించిన దుప్పటి అనే ఒక కథను విందామండి. నేను ఎప్పుడు రాజమండ్రి వెళ్ళినా అమలాపురంలో బస్సు ఎక్కి ఆలమూరు మీదుగా పోయేవాడిని. ఒకసారి నా రాజమండ్రి ప్రయాణానికి కారు దాటిపోయింది. ఈసారి తప్పనిసరిగా కోటిపల్లి మీదుగా పోవలసి వచ్చింది. ముక్తేశ్వరం కారెక్కి రేవులో దిగాను. రేవు టిక్కెట్ తీసుకుంటున్నాను. ఒరే రావుడోయ్, ఒరే రావుడు అంటూ పరిచిత కంఠం వినిపించింది. వెనక్కి తిరిగి చూశాను. కుంటి సోమన్న కనిపించాడు. కుంటి సోమన్నది మా ఊరే. చిన్నప్పుడు నేను ఎలిమెంటరీ స్కూల్లో చదువుకునేటప్పుడు మా స్కూల్ పక్కనే కుంటి సోమన్న పెసరట్ల దుకాణం ఉండేది. ఉదయం పూట పెసరట్లు, మధ్యాహ్నం కొబ్బరి లౌజు వెచ్చవెచ్చగా మాకు దొరికేవి. ఏదైనా ఒక కానీ ఖరీదు. మాకు తోటల్లో దొరికే కొబ్బరి పళ్ళు కంటే కుంటి సోమన్నకే అమ్మేసేవాళ్ళం. అప్పుడు కొబ్బరి పండు కూడా కానీ ఖరీదే. ఇలా కొబ్బరి పండిచ్చి అలా కొబ్బరి నౌజు తీసుకునేవాళ్ళం. కుంటి సోమన్నకి ఆ కుంటితనం ఎలా వచ్చిందో నాకు తెలియదు. కానీ నేను నారింజకాయలు ఒలుచుకొని తింటున్నా, నిమ్మకాయల రసం నీళ్ళలో కలుపుకొని తాగుతున్నా మా మేనత్త వచ్చి, ఒరే రాము, సోమన్న ఇలాగే తిన్నాడు, వాడి కాళ్ళు పడిపోయాయి అని బెదిరించేది. ఆటలమ్మ చూపినప్పుడు అపద్యం చేశాడు, అందుచేత కాళ్ళు పడిపోయాయి అని మా అమ్మ అనేది. కుంటి సోమన్నకు అందుచేత పెళ్లి కాలేదు. ఉచ్చిష్ట గణపతి ఉపాసన ఉన్నవాడిలాగా ఆ ఒక్క జందెమ్ముడిని వినీతిగా వేసుకొని ఓ గోచియో అంగవస్త్రమో కట్టుకొని పెనం దగ్గర కూర్చునేవాడు. ఈ వర్తకంలో లాభం తీయాలనే ఆశ కుంటి సోమన్నకు లేదు. ఆ వీధిలోనే అతని అన్నదమ్ములున్నారు. రోజుకో ఇంట్లో భోజనం చేసేవాడు. కానీ నల్లమందు అలవాటు ఒకటి ఉండడం వల్ల దానికి రోజు ఓ అణా కావలసి వచ్చేది. ఈ దుకాణం వల్ల కుంటి సోమన్న ఆశించేది రోజు ఆ ఒక్క అణా మాత్రమే. అప్పుడప్పుడు అనగా మా దగ్గర డబ్బులు లేనప్పుడు, మాకు తినాలని ఉన్నప్పుడు సోమన్న చూడకుండా సరుకులు ఎత్తుకుపోవాలని ప్రయత్నించేవాళ్ళం. కానీ మా ప్రయత్నం సఫలమైనా అది సోమన్న దృష్టిలో పడేది. వెర్రి వెదవల్లారా, కావాలని ఏడవకూడదు, నేనే ఇద్దును కదా అంటూ మిగిలినవి తక్కిన కుర్రాళ్ళకి ఇచ్చేవాడు. ఈ విధంగా ఉచితంగా కూడా సోమన్న దగ్గర మేము తీసుకుంటూ ఉండేవాళ్ళం. సోమన్న కొట్టు దగ్గరే కాదు, మేము చాలా సాయం చేసేవాళ్ళం. చాలా సాయం చేసేవాడు. కుంటివాడనే మాటే కానీ కాలువ ఈ మూల నుంచి ఆ మూలకు 4 బారల్లో ఈదేసేవాడు. మాకు చిన్న చిన్న గోచీలు పెట్టి ఈత కొట్టడం నేర్పేవాడు. సోమన్న కొట్టు ఎదురుగుండా ఉన్న చింత చెట్టు కింద పాకలేసే రాముణ్ణి ప్రతిష్ఠించి భజన చేసేవాడు. సోమన్న కొట్టు ఎదురుగుండా ఉన్న చింత చెట్టు కింద పాకలేసి రాముణ్ణి ప్రతిష్ఠించి భజన చేసేవాడు. ప్రసాదాలు తయారు చేయడం, పంచడం సోమన్న పని. ఈ విధంగా సోమన్న మా బాల్య జీవితంలో భాగం అయిపోయాడు.
ఆ సోమన్న నాకిప్పుడు కోటిపల్లి రేవు దగ్గర కనపడ్డాడు. ఇలాగ ఎక్కడికి పోతున్నావు అన్నాడు. రాజమండ్రి, ఉద్యోగం చేస్తున్నాను అక్కడ అన్నా. అబ్బో, పెద్దవాడు అయ్యావు రోయ్ అన్నాడు హృదయపూర్వకమైన సంతోషంతో. ఇక్కడున్నావే అన్నాను. ఈ తెలివి తక్కువ ప్రశ్న. ఎదురుగుండా పెనం పెసరట్లు పొయ్యి కనబడుతూనే ఉన్నాయి. రోజులు మారిపోయిన తర్వాత కుంటివాడు కూడా తన పొట్ట తాను పోషించుకోవాల్సి వచ్చింది. ఓ రోజున తన పెనం అట్లగాడా పుచ్చుకుని మా ఊరు నుంచి ఇక్కడికి వచ్చేశాడు సోమన్న. ఇప్పుడు ఇక్కడే ఉంటున్నాను, పెసరట్లు కాల్చినా ఇంకా నీకు లాంచీకి అరగంట టైం ఉంది అంటూ పెనం మీద రెండు పెసరట్లకు పిండి పోశాడు. ఒకసారి మంట ఎగదోసి, ఒరే విశ్వనాథంగాడు ఎక్కడున్నాడు రేపుడు అన్నాడు. విశ్వనాథం మా చిన్ననాటి స్నేహితుల్లో ఒకడు. మాకు నాయకుడుగా ఉంటూ ఉండేవాడు. హైదరాబాద్లో రైల్వేలో పనిచేస్తున్నాడు అన్నాను. ఎప్పుడు ఎవరు కనపడరురా అన్నాడు పెసరట్టు మీద నెయ్యి పోస్తూ. ఒక్క చంద్రమతి మాత్రం 2-3 నెలలకు ఒకసారి కనబడుతుంది. దాని అత్తారు కోటిపల్లె, ఇద్దరు పిల్లలు, పలకరించి పెడుతూ ఉంటుంది అన్నాడు. నా మనసు ఆ చిన్ననాటి తరగతి గదిలో విహరిస్తూ ఉంది. ఇంతలో లాంచి హారం నా చెవుల్లో పడింది. ఉలిక్కిపడ్డాను. పర్వాలేదులే, ఇంకా పావుగంట ఉంటుంది అంటూ పెసరట్టు ఆకులో పెట్టి నాకు ఇచ్చాడు. నా కోసం ప్రత్యేకంగా కాల్చాడు. నేతి వాసన గుమగుమలాడుతోంది. రెండు తిన్నాను. ఓ అర్ధ రూపాయి తీసి ఆ సోమన్నకిచ్చాను. పుచ్చుకోలేదు, నాకు ఇచ్చేశాడు. ఉంచు అన్నాను. వద్దు, డబ్బెందుకురా నాకు అన్నాడు. ఒరే రావు, చలికి మహా బాధపడుతున్నాను. ఈ గోదావరి వార దుప్పటిగుడ్డ ఏదైనా ఉంటే పడేద్దు అన్నాడు. ఈ అడగడంలో యాచనా దైన్యం ఏమీ లేదు. ఆప్తమిత్రుడు అడిగినట్టే అడిగాడు. నా సంచిలో ఓ దుప్పటి కూడా ఉంది. కానీ అది కొన్ని వారం రోజులు కూడా కాలేదు. ఖరీదు 10 రూపాయలు. అది ఇద్దామని ఒకసారి అనిపించినా నాలుక యాంత్రికంగా సరే ఈసారి వచ్చినప్పుడు తెస్తాలే అంది. గబగబా సంచి పుచ్చుకుని పోయి లాంచీలో కూర్చున్నాను. లాంచీ గోదావరి కెరటాల మీద ఉయ్యాలూగుతూ పోతూ ఉంది. నా మనసు కూడా వివిధ భావాలతో అలాగే ఊగిసలాడుతూ ఉంది. చిన్ననాటి స్నేహితులు ఒక్కొక్కళ్ళే జ్ఞాపకానికి రాసాగారు. చంద్రమతి ఇక్కడే కోటిపల్లిలో కాపురం చేసుకుంటూ ఉంది. మా తరగతిలో చంద్రమతి పెద్ద పిల్ల. 13 ఏళ్ళు ఉండేవి. నల్లగా నిగనిగలాడుతూ ఉండేది. నేనెప్పుడూ చంద్రమతి దగ్గర కూర్చునేవాడిని. ఆదిలక్ష్మి అంటే నాకు విపరీతమైన భయం. శుద్ధ మొద్దు పిల్ల. నా లెక్కలు చూసి వేసేది. మాస్టారుతో చెప్పేందుకు కదిలానో మొట్టికాయలు మొట్టేసేది. బుగ్గలు నులుములు నులిమేసేది. కస్సుబుస్సులాడే ఆ ముఖం ఇప్పటికీ నేను మర్చిపోలేను. ఆదిలక్ష్మి ముఖం ఎంత దుమదుమలాడేదో శ్యామల ముఖం అంత సంతోషంతో ఉండేది ఎప్పుడు. శ్యామల, మంగాయి అప్ప చెల్లెళ్ళు. వాళ్ళ ఇంటి దగ్గర మెట్ట తామర పువ్వులుండేవి. సుందరికి ఆ పువ్వులంటే ఇష్టం. సుందరి కోసం ఆ పువ్వులు కోసుకు వచ్చేవాడిని. సుందరి ఇప్పుడు ఎక్కడుందో, ఇప్పటికి నలుగురు పిల్లల తల్లే ఉంటుంది.
వేసంగి వెన్నెల రాత్రుల్లో మైసూరు గోవా మామిడి కింద కూర్చొని సుదూరాన వినిపించే గ్రామదేవత జాతర డప్పులు వింటూ ఎన్నెన్నో కథలు చెప్పుకునేవాళ్ళం. గుయ్యంగాడు, ఆంజనేయులు వేషం వేసే ఆ సత్యంగాడు వీళ్ళందరూ ఇప్పుడు ఎక్కడికి పోయారో? ఇక మళ్ళీ ఈ జీవితంలో అలా ఆడుకోగలనా? నా మనస్సు ఆ కరిగిపోయిన రోజుల గురించి ఆలోచిస్తోంది. ఆ స్మృతులన్నీ నాలో కుంటి సోమన్న రెచ్చగొట్టాడు. ఆ తీయని రోజులన్నింటినీ మళ్ళీ జ్ఞాపకానికి తెచ్చాడు. దీనికి కృతజ్ఞతగా సోమన్నకు నేనేమిచ్చాను? నా దగ్గర డబ్బులు డాక్టర్ల కంటే ముందు రచయితలే పొందుతుంటారు. రచయిత వల్లే మధుర స్మృతులు నాలో రేపిన సోమన్న ఏమి పొందాడు? ఒక్క దుప్పటి గుడ్డ అడిగాడు. అది కూడా ఇవ్వలేని క్షుద్రుణ్ణయ్యాను. ఒక్కసారి ఒడ్డువైపు చూశాను. సోమన్న ఉండే పాక చిన్నదిగా నాకు కనిపిస్తూనే ఉంది. ఇక్కడ అందరూ సోమన్నను ఎరుగుదురు. లాంచీ దిగి ఏ పడవవాడి చేతికైనా దుప్పటిచ్చి పంపించాలని అనుకున్నాను. కానీ ఆ కొత్త దుప్పటి వాడికివ్వక అపహరిస్తే నాకెందుచేతో సోమన్న సొమ్ము ఎవ్వడూ అపహరించడు అని అనిపించలేదు. కారులో కూర్చున్నాను. రోడ్డుకిరువైపులా ఉన్న సువిశాలమైన సస్యశ్యామల ప్రదేశాలు కన్నుల పండువగా ఉన్నాయి. మా బడికి ఆవలి పక్క ఇలాంటి చేలే ఉండేవి. పెసరు పైరు వేసినప్పుడు మేము ఆ చేలలోకి వెళ్ళేవాళ్ళం. ఇంత పెసర రొట్టె పీకి కాల్చుకొని ఆ కాయలు ఒలుచుకొని తినేవాళ్ళం. ఆ రుచి ఈనాటికి నాకు మరుపునకు రాదు. ఇప్పుడు ఆ బడిలో, ఆ వీధిలో పుట్టి పెరిగిన అనేక మంది పిల్లల్ని నేను ఎరుగుదును. ఆడపిల్లలు చాలామంది అత్తారిళ్ళకి వెళ్ళిపోయి ఉంటారు. వారి స్థానే కొత్త కోడళ్లతో ఆ కొంపలు కళకళలాడుతూ ఉంటాయి. మా బడికి మళ్ళీ వీళ్ళు పిల్లల్ని సరఫరా చేస్తూ ఉంటారు కాబోలు. ఇలాంటి స్మృతులతో నా కారు ప్రయాణం సాగింది. రాజమండ్రిలో దిగి నా పనిలో నేను ప్రవేశించిన ఈ భావోన్మత్తత, దీనికి కారణమైన సోమన్న నా మనసు విడిచిపెట్టలేదు. మరునాటి మధ్యాహ్నానికి గాని ఆ స్మృతులను మర్చిపోలేకపోయాను. ఓ నెల గడిచింది. ఓసారి అమలాపురం రావాల్సి వచ్చింది. ఈసారి కోటిపల్లి మీదుగానే వెళ్ళాలని నిశ్చయించుకున్నాను. నా చిన్ననాటి స్నేహితుడు అక్కడ ఉంటాడు. వాడి కోరిక నెరవేర్చడానికి దుప్పటి కొనాలనుకున్నాను. నా దగ్గర పుష్కలంగానే డబ్బు ఉంది. కానీ ఆ కుంటివాడికి పెద్ద ఖరీదైన దుప్పటి ఎందుకనే పిసినారి భావం ఏదో వచ్చేసింది. 6 రూపాయలు ఇచ్చి ఓ దుప్పటి కొన్నాను. బస్సు ఎక్కి బయలుదేరాను. ఏదో ఇంటికి పోతున్నానన్న మనస్సేమో సోమన్నను గురించి, చిన్ననాటి ముచ్చట్లను గురించి అంతగా ఆలోచించలేదు. కారు కోటిపల్లి వచ్చేప్పటికి 9 అయింది. లాంచి గోదావరిలో సగం దూరం వచ్చేప్పటికి సోమన్న పాక కనబడుతూ ఉంది. నేను వెడుతూ ఉంటే సోమన్న పిలుస్తాడు. పిలవకపోయినా పాకలోకి పోయి 2 నేతి పెసరట్లు కల్పించుకుని తిని దుప్పటి ఇవ్వాలనిపించింది. లాంచి ఒడ్డుకు చేరింది. సంచి పుచ్చుకొని బయలుదేరాను. సోమన్న పాక దగ్గర ముగ్గురు నిలబడి ఉన్నారు. అందులో వెంకటప్పయ్య ఒకడు. వెంకటప్పయ్య సోమన్న కన్నగారే. ఏమో ఇట్లా వచ్చావు అన్నాను వెంకటప్పయ్యను ఉద్దేశిస్తూ. కానీ వెంకటప్పయ్య నా మాటలకు బదులు చెప్పకుండానే పాకలోకి వెళ్ళాడు. నేను కూడా వెనకాలే పాకలోకి వెళ్ళబోయాను. కానీ ఎవరో నా జబ్బ పట్టుకుని ఆపాడు. నేను పక్కకు తిరిగి ఏం అన్నాను.
సోమన్న గారు చచ్చిపోయారు. రాత్రి 4 డోకులు వెళ్ళాయి అన్నాడు. నాకంతా అర్థమైంది. అలాగే నిర్ఘాంతపోయి చూస్తున్నాను. వెంకటప్పయ్య సోమన్న శవాన్ని ఇవతలికి తెచ్చాడు. చాలా నీరసించి పీక్కుపోయి ఉంది ఆకృతి. గంపలో కూర్చోబెట్టి ఏదైనా గుడ్డ కప్పాలి అన్నాడు వెంకటప్పయ్య. నేను తల వంచుకుని నా సంచిలోని కొత్త దుప్పటి తీసి సోమన్నకు కప్పాను. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. మీ మను.